అందరికీ నమస్కారం గంగాధర నెల్లూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కార్వేటి నగరం మండల కేంద్రంలో కార్వేటి నగరం మండల ప్రజలను ఉద్దేశించి అదేవిధంగా వెదురుగుప్పం మండలంలో ఉన్న ప్రజలను ఉద్దేశించి ఈ రెండు మండలాల కొరకు ఈ విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి అనగా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేసుకున్నటువంటి విన్నపం గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు కార్వేటి నగరం మండలాన్ని వెదురుకుప్ప మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని జనసేన పార్టీ తరఫున ప్రత్యేకంగా వినూత్నమైనటువంటి నిరసన కార్యక్రమాలు అదేవిధంగా నిరసన కార్యక్రమాలు ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ మా వైఖరిని ఈ రెండు ప్రజల యొక్క అభిప్రాయాలని ఈ రెండు మండలాల యొక్క అభివృద్ధిని కాంక్షించి మేము వీరోచితమైనటువంటి పోరాటం చేయడం జరిగింది ఆ తర్వాత జనసేన పార్టీ తరపున చేసినటువంటి కార్యక్రమాలతో పాటు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి కూడా మేము అనేక సందర్భాల్లో అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలు కూడా నిర్వహించాము కార్వేట్ నగరం మండలాన్ని వెదురుకుప్పు మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపాలని ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కార్వేట్ నగరం మండల కేంద్రానికి వచ్చినప్పుడు అదేవిధంగా నారా లోకేష్ గారు యువగాల పాదయాత్రలో కూడా కార్వేట్ నగరం మండలాన్ని వెదురుకుప్పు మండలాన్ని తప్పకుండా మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే తిరుపతి జిల్లాలో కలుపుతామని హామీ కూడా ఇవ్వటం జరిగింది ఆ తర్వాత మార్చి ఒకటవ తేదీనాడు స్వయాన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు